పహల్గాం ఉగ్రదాడుల్లో నేలరాలిన నారీమణుల సింధూరం ఉగ్రరూపం దాల్చింది. ఆపరేషన్ సింధూర్గా నామకరణం చేసుకుంది. కార్యాచరణలో లింగభేదాన్ని చెరిపేసి సమర్థులైన శ్రీమూర్తులను కూడా కథన రంగంలో దూకమని ప్రభుత్వం పిలుపునిచ్చింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా మనం చేసింది యుద్ధం కాదు, పహల్గాం మతోన్మాదపు దాడిలో ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఆరు మంది కుటుంబాలకి న్యాయం, శాంతి చేకూర్చాలని గట్టి ప్రతిఘటన. కేవలం ఇరవై ఐదు నిమిషాల వ్యవధిలో పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలని నేలమట్టం చేసింది ఈ ఆపరేషన్. ప్రపంచానికి భరతమాత శక్తి ఏంటో తెలియజేసింది. ఈ దాడికి తట్టుకోలేక కాళ్ల బేరానికి వచ్చింది పాకిస్తాన్. పాక్ పౌరులకు ప్రాణహాని తలపెట్టడం మా లక్ష్యం కాదని, పహల్గాం దాడికి మాత్రమే సమాధానమని త్రివిధ దళాల అధిపతులు వీడియోలు విడుదల చేశారు. మీడియా ముందుకు వచ్చి వాస్తవాన్ని తెలియజేశారు. ఈ మీడియా ముందు వచ్చి కూర్చున్న ఇద్దరు ఆదిపరాశక్తుల్లా ఉన్న శ్రీమూర్తులైన wing commander Vyomika Singh, colonel Sofiya ఖురేషీలను కళ్లారా చూసుకుని పులకించిపోయింది భరతభూమి. వీళ్ళిద్దరి ధైర్య సాహసాలను తెలుసుకుని ప్రపంచం ఉలిక్కిపడింది. శత్రుదేశం పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. మతోన్మాదులకు ముచ్చెమటలు పోశాయి. ఆడవాళ్లు అంటే అబలలు కాదు, ఆదిశక్తులం, దేశ రక్షణలో మేము సైతం తగ్గేదేలా అని నిరూపించారు ఈ నారీమణులు. వీరు ఉగ్రవాద శిబిరాలపై ఉక్కుపాదం మోపి చండ్ర నిప్పులు కురిపించారు. పహల్గాములో సింధూరం పోగొట్టుకున్న సోదరీమణులకు శాంతం చేకూర్చారు. ఎవరి వ్యోమికా సింగ్ అని ఆరా తీస్తే తెలిసింది, ఈమె చిన్నప్పటి నుండి పైలట్ కావాలని కలలు కన్నదట. కలలు కనడమే కాదు, సాకారం కూడా చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో భారత వైమానిక దళంలో పైలట్గా జాయిన్ అయి అంతటితో ఆగక నిరంతర కృషితో అత్యంత ప్రతికూల భూభాగాల్లో, కఠినమైన వాతావరణంలో, ఎత్తైన ప్రదేశాల్లో రెండు వేల ఐదు వందల యుద్ధ విమానాలు నడిపిన మహిళగా గుర్తింపు పొందారు. ఈమెతో పాటు కూర్చున్న ఇంకొక మహిళా శక్తి సోఫియా ఖురేషి ఎవరిని ఆరా తీస్తే తెలిసింది, ఆర్మీ అంటేనే ఆడవాళ్లను ఆమడ దూరంలో ఉంచే సమాజపు సంకెళ్లను తెంచుకొని ఆర్మీలో జాయిన్ అయ్యింది. నాయకత్వ లక్షణాలు, కీలక సమయాల్లో ప్రదర్శించే ధైర్య సాహసాలు, ఓర్పు నేర్పుల వల్ల ఈమె కల్నల్ స్థాయికి ఎదిగారు. రెండు వేల పదహారులో పూణేలో ఎక్సర్సైజ్ ఎయిటీన్ పేరిట మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజులో భారతదేశం తరపున నాయకత్వ బాధ్యతలు చేపట్టారు. ఆ పద్దెనిమిది దేశాల్లో ఈమె ఒక్కరే మహిళా నాయకురాలు. వ్యూహాత్మక ఆలోచనలు, ప్రణాళిక రచనల్లో ఈమె దిట్ట. ఈ ధైర్య లక్షణాలు సోఫియాకి ఆపరేషన్ సింధూర్లో పాల్గొనే అవకాశం కల్పించాయి. ఈ ఆపరేషన్ సింధూర్ ఆరంభం మాత్రమే, అంతం కాదు.